మొట్టమొదటి ఆరాధన, మొట్టమొదటి ఆరాధన ఏంటండి?
మానవులు మానవ.
మొట్టమొదటి ఆరాధన ఏమిటి? వ్యర్థమైన ఆరాధన అని బైబిల్ చెప్పింది. ఒకవేళ వ్యర్థమైన ఆరాధన దగ్గరికి మనం వెళుతున్నామేమో, అన్ని బైబిల్లోనే ఉన్నాయి, మనమే పరిశీలించలేకపోతున్నాం. ఒకవేళ వ్యర్థమైన ఆరాధన ఒకవేళ నువ్వు చేస్తే ఆ వ్యర్థమైన ఆరాధనలు ఎవరు లేరు? యేసు ప్రభు లేడు. పాయింట్ గమనించాలి మీరు. వ్యర్థమైన ఆరాధనలో యేసు లేడు. ఎవరున్నారు చూద్దాం బైబిల్లోనికి వెళ్ళి. మత్తయి సువార్త, మత్తయి సువార్త ప్రతి మాట మీరు చాలా జాగ్రత్తగా రాసుకోవాలి, గ్రహించాలి, పరిశీలించాలి. ఒకవేళ బైబిల్కి వ్యతిరేకంగా ఏదైనా ఉంటే మాత్రం మీరు పాఠశాలకు వచ్చి అడగాలి కూడా, అడగాలి కూడా. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం మొట్టమొదటి ఆరాధన ఎలా జరుగుతుందో మనం పరిశీలిద్దాం. యేసు ప్రభులు వారు తెలిసిన ఆరాధనకు మనం చివరిలో గమనిద్దాం. ఇప్పుడు ముందు ఈ నాలుగు ఆరాధనలో మొట్టమొదటి ఆరాధన వ్యర్థమైన ఆరాధన. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి పరిశీలిద్దాం ప్రేమైన దేవుని వారలారా.
ఈ ప్రజలు
వ్యర్థమైన ఆరాధన ఎలా ఉంటదంటే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
తమ
ఏమంటే వ్యర్థమైన ఆరాధన ఎలా ఉంటదంట? ఈ ప్రజలు నన్ను పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ హృదయం నాకు దూరంగా ఉన్నది. బాగా గమనించాలి, హృదయం దూరంగా ఉంది, పెదాలు దగ్గరగా ఉన్నాయి. ఏమంటే ఈ వ్యర్థమైన ఆరాధనలు ఎలా ఏమున్నాయి?
హృదయం
పెదాలేమో దగ్గరగా ఉన్నాయి, హృదయాలేమో దూరంగా ఉన్నాయి. అంటే ఈ పెదవులతో ఆరాధన చేస్తున్నారంట. ఏమంటే మందిరానికి వెళ్ళి పెదవులతో ఆరాధన చేస్తున్నారంట. ఇలాంటి వ్యర్థమైన ఆరాధన జరుగుతున్నాయంట మందిరాలలో చాలా ఆల్మోస్ట్. రైట్. జరిగించవలసినది హృదయంతో, ఏమండి జరిగించకూడనిది పెదవులతో. కానీ రివర్స్లో ఉంది చూడండి, పెదవుల ఆరాధన అయిపోయింది ఈరోజు, హృదయపు ఆరాధనకు దూరం అయిపోయారు, హృదయపు ఆరాధనకి దూరం అయిపోయారు. మీరు బాగా గమనించగలిగితే ఈరోజు క్రైస్తవులు హృదయ ఆరాధన కాదు, పెదవుల ఆరాధనే ప్రాధాన్యంగా తీసుకుంటున్నారు. పెదవుల ఆరాధననే ప్రాధాన్యంగా తీసుకుంటున్నారు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే, ఏమంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్. వీరికి వాక్యముతో ఏమంటే వాక్యముతో నాటబడుతున్నామా లేదన్నది వీళ్ళకి ముఖ్యం కాదు, వీళ్ళకి ముఖ్యం కాదు. అందుకే ఈ ఆరాధన వ్యర్థమైన ఆరాధన. వ్యర్థమైన ఆరాధన అంటే కేవలము పెదవులతోనే ఆరాధిస్తారనమాట, పెదవులతోనే ఆరాధిస్తారు. ఎలా ఆరాధిస్తారు? ఈ వ్యర్థమైన ఆరాధన ఎలా ఉంటుంది అనేది మనం బైబిల్లోకి వెళ్ళి ఆలోచిస్తున్నాం ఆలోచిస్తున్నాం పెదవులతో ఆరాధన అంటే ముందుగా స్తుతి పాట పాడాలంటారు. ఇది పెదవుల ఆరాధన, మీరు బాగా గమనించాలి. ఏమండి వ్యర్థమైన ఆరాధనలు ఎవరున్నారు మనకి? మనుషులు, మానవులు కల్పించిన పద్ధతులు ఉన్నాయి. ఎలాంటి పద్ధతులు పెట్టారు? ఇగో ముందుగా స్తుతి పాట పాడాలమ్మా మనం.
స్తుతి పాటతో మొదలు పెట్టండి అని స్తుతి పాట పాడమని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు మానవులు కల్పించిన పద్ధతులు అంటే చనిపోయినప్పుడు చావు పాట పాడమంటారు. బాగా గమనించారండి, చనిపోయినప్పుడు చావు పాట పాడమంటారు. రైట్, పుట్టినరోజు పుట్టినరోజు సంబంధించిన పాట పాడమంటారు. ఇవన్నీ పెట్టింది మనుషులు. మనుషులు కల్పించిన పద్ధతులతో ఒకవేళ నువ్వు ఆరాధనకు వెళుతుంటే అది బైబిల్ చెప్పింది వ్యర్థమైన ఆరాధన అని చెప్తాను. ఒకవేళ అలాంటి వ్యర్థమైన ఆరాధనకు నువ్వు వెళుతుంటే ఆ ఆరాధనలోనే వ్యర్థమని ఉంది. ఇంక నువ్వు చేసేది ఏంటి అక్కడ ఆరాధన? బాగా గమనించాలి మీరు. ఏమండి, ఏ సందర్భానికి ఆ పాట పాడు పాడిస్తూ ఉంటారు చూసారండి. ఇది మానవులు పెట్టిన పద్ధతులు మాత్రం మర్చిపోవద్దు. దీన్ని బైబిల్ అంది వ్యర్థమైన ఆరాధన అని చెప్పింది. అంటే ఏమంటే ఆ వాక్యం ఇలా నిర్ణయించుకుంటున్నారు, అలా నిర్ణయించేసుకుంటున్నారు సంఘాల్లో. బాగా గమనించాలి. ఇప్పుడు ఈ ఈ పుట్టినరోజుకి ఏ పాట పాడాలో అన్నది, ఏ పాట పాడతారన్నది కూడా మీకు తెలిసిపోతుంది ముందుగానే. చనిపోయినప్పుడు ఏ పాట పాడాలో అలా ట్రైన్ అప్ చేసేసారు మిమ్మల్ని. ఎవరు చేసింది? మానవులు కల్పించిన కల్పించారు. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని, ఇలా ఉండాలని కల్పించేశారండి. అందుకే అంటున్నాడు అందుకే అంటున్నాడు తొమ్మిదో వచనం తొమ్మిదో వచనం మనుషులు కల్పించిన పద్ధతులు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం తొమ్మిదో వచనం, మనుషులు కల్పించిన పద్ధతులు పద్ధతులు ఈ వెళ్ళే వాళ్ళు కూడా ఎలా అనుకుంటున్నారంటే దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. బైబిల్ చెప్పిందా నేను చెప్పానా? మత్తయ్య గారు చెప్పారు. మత్తయ్య గారు చెప్పారు. మత్తయ్య గారు అంటే మత్తయ్య గారు అని పేరు పెట్టుకున్న లోకంలో ఉన్నవాళ్ళు కాదు నాయన. మత్తయ్య గారు ఉన్నారు బైబిల్లో. అర్థమవుతుందండి? మత్తయ్య గారు చెప్పాడు. ఏం చెప్పారు? ఆరాధన ఒకటి జరుగుతుంది, ఆ ఆరాధన వ్యర్థంగా జరుగుతుందట. ఏంటి ఆ వ్యర్థమైన ఆరాధనలో మెయిన్ కీ రోల్ ఎవరు పాటిస్తున్నారు? మానవులు పాటిస్తున్నారు. ఈ మానవులకు ఒక లీడర్ని పెట్టుకుని, ఈ మానవులకు ఒక నాయకుడిని పెట్టుకుని, ఆ నాయకుడు ఏం చెబితే అది చేయటం. కూర్చోమంటే కూర్చోవటం, నిలబడమంటే నిలబడటం, చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తటం, ఇప్పుడు ఈ పాట పాడమంటే ఈ పాట పాడటం. అర్థమవుతుందండి? ఇవన్నీ మానవులు కల్పించినటువంటి పద్ధతులు. కూర్చుని పాడాలంటాడు, నిలబడి పాడాలంటారు. పై మళ్ళీ నేను ఒక వచనం చదువుతాను, రెండో వచనం మిమ్మల్ని చదవండి అంటాడు, మూడో వచనం నేను చదువుతాను, ఉత్తర ప్రత్యుత్తరములు అంటారు. తెలుసండి?
అవును, ఎస్.
ఇవన్నీ పెట్టింది బైబిల్? అలా చదవమని చెప్పిందా?
మనుషులు.
బైబిల్లో ఎక్కడైనా ఉత్తర ప్రత్యుత్తరములు ముందు ఈ వచనం చదవండి, తర్వాత ఈ సంఘం మొత్తం ఈ వచనం చదవండి, బైబిల్ ఎక్కడ ఉత్తర ప్రత్యుత్తరములు ఉన్నాయండి? లేవు. అంటే ఇవన్నీ ఎవరు పెట్టారు? మానవులు పెట్టారు. అంటే నిలబడి పాడాలి, ఉత్తర ప్రత్యుత్తరములు, విజ్ఞాపన ప్రార్థన, ఏమంటే ఆ వారంలో చేసినటువంటి మేలు సాక్ష్యంగా చెప్పాలని.
బైబిల్ అలా చెప్పారండి. ఈ వారం అంతా జరిగినటువంటి మేళ్ళకి సాక్ష్యం చెప్పండి అని చర్చికి వచ్చినటువంటి వాళ్ళని పేతురు గారు ఏమన్నా నిలబడి సాక్ష్యం చెప్పించాడా? పౌలు గారు ఏమన్నా నిలబడి సాక్ష్యం చెప్పించాడా? యోహాను గారు ఏమన్నా నిలబడి సాక్ష్యం చెప్పించాడా? తిమోతి గారు ఏమన్నా నిలబడి సాక్ష్యం చెప్పించారా? మరి ఏం జరుగుతుంది? ఇవన్నీ మానవులు కల్పించిన పద్ధతులు. అలాంటి పద్ధతులతో కూడినటువంటి ఆరాధనలో ఒకవేళ నువ్వు ఉంటే ఆ ఆరాధనకి మత్తయి గారు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? వ్యర్థమైన ఆరాధనలో నీవు ఉన్నావు, జాగ్రత్త. చూసారండి? ఏమండి, భక్తి ఈరోజు ఏమైపోయింది చూసారండి? భక్తి డూప్లికేట్ అయిపోయింది. బైబిల్ దగ్గరికి వచ్చేసరికి భక్తి ఏమైపోయింది?
వ్యర్థం.
తేలిపోతుంది, తేలిపోతుంది, వ్యర్థమైపోతుంది. బైబిల్ దగ్గరికి రానంత వరకు గొప్పగానే ఉంటుంది మన భక్తి. బైబిల్ దగ్గరికి వచ్చి కొంచెం పరీక్షించుకుంటే మాత్రం మన భక్తి తేలిపోతుంది. చూడండి, బాగా గమనించాలి మీరు. బ్లడ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్కి ఉన్నంత వరకు మనం ఆరోగ్యంగానే ఉన్నట్టుగా ఉంటాం. ఎప్పుడైతే బ్లడ్ శాంపిల్ బయటికి వెళ్ళిందో రిపోర్ట్ వచ్చిన తర్వాత బయటపడుద్ది ఏమని, ఏదో ప్రాబ్లం ఉందని, అప్పుడు రిజల్ట్ బయటకు వస్తుంది. ఇది కూడా అంతేనండి. మనం ఎప్పటికప్పుడు భక్తిగానే ఉన్నాం కదా, చక్కగా పాటలు పాడుకుంటున్నాం కదా, చక్కగా కూర్చుని నిలబడుతున్నాం, కూర్చుని పాడుతున్నాం, నిలబడి పాడుతున్నాం, ఆరాధనకు వెళుతున్నాం, అయ్యగారు ఏం చెప్తారు చేస్తున్నాం కదా అని ఒకవేళ నువ్వు అనుకోవచ్చేమో. వాటన్నిటినీ మనం బైబుల్ దగ్గరకు తీసుకుని వస్తే మత్తయ్య గారు అంటున్నాడు, నువ్వు మానవులు ఏం చెబితే అది చేశావు, నిలబడమంటే నిలబడ్డావు, కూర్చోమంటే కూర్చున్నావు, ఏమంటే ఏం చేయమంటే అది చేసావు. అయితే నువ్వు వ్యర్థమైన ఆరాధనను కొనసాగిస్తున్నావు. వ్యర్థమైన ఆరాధనలో మెయిన్ లీడర్ ఎవరు? మానవులు కల్పించారండి, కల్పించారు. అంటే మేము ఇలా ఉండాలి, మా సంఘంలో మేము ఇలాంటి కొన్ని రూల్స్ పెట్టుకోవాలని కొన్ని పెట్టుకున్నారు. మానవులు కల్పించినటువంటి పద్ధతులు. నిజమండి బాబు, నిజం. ఎలా అంటే రొట్టె విరిచేటప్పుడు ఒక ప్రార్థన చేస్తారు, రొట్టె విరిచేటప్పుడు ఒక ఒక ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన అప్పటికప్పుడు కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏ విడెప్పుడు రావా ఏంటి? ఆ కొద్దిసేపే వస్తాయా, విడెప్పుడు రావా ఏమంటే? రొట్టె విరిచేటప్పుడు ప్రార్థన, కానుకలు పట్టేటప్పుడు మళ్ళీ ఒక ప్రార్థన, ఒక ప్రార్థన, కానుకలు పట్టేటప్పుడు ఒక ప్రార్థన స్టైలు. బాగా గమనించాలి, ఇవన్నీ మానవులు కల్పించిన పద్ధతులు. ఇదంతా క్రమంగా వారు పెట్టుకున్నారు. అర్థమవుతుందండి? ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగే ఈ ఆరాధనలో మానవులు కొన్ని పద్ధతులు పెట్టారు. ఈ పద్ధతులన్నిటి ప్రకారంగా మనము కూర్చోవాలి, నిలబడాలి, కూర్చోవాలి, నిలబడాలి, ఎప్పుడు పాడాలి, ఎప్పుడు పాడకూడదు, ఏ పాట పాడాలి, ఏ పాట పాడకూడదు, ఇవన్నీ ఒక స్క్రిప్ట్ మీకు చెప్పేశాడు. అదే పాడతారు మీరు. బైబిల్ ఉంటుంది మత్తయ్య గారు, ఒకవేళ నువ్వు అలా చేస్తే నీవు ఏ ఆరాధనలో ఉన్నట్టు?
వ్యర్థమైన
వ్యర్థమైన ఆరాధనలో నువ్వు ఉన్నావు, జాగ్రత్త అని మత్తయ్య గారు చెప్తున్నాడు. ఇవన్నీ శరీర సంబంధమని చెప్పాలండి. ఈ ఆరాధనలన్నీ శరీర సంబంధమైనవి. ఏమంటే కూర్చోవటం, నిలబడటం ఎక్సర్సైజే కాదా?
ఏమంటే పిల్లలను కూడా స్కూల్లో మార్నింగ్ వెళ్ళినప్పుడు చక్కగా కూర్చుని నిలబెట్టి ఇలా ఎక్సర్సైజ్ చేస్తుంది. దానికి ఒక పీటీ పీటీ క్లాస్ అనేది ఒకటి ఉంటుంది. కూర్చుని నిలబెట్టి ఇదేమన్నా స్కూలా వచ్చినటువంటి భక్తులందరినీ కూర్చోబెట్టి నిలబెడతానికి ఇదంతా శరీర సంబంధం అనేది నేనన్న మాట కాదు, బైబిల్లో మాట. చూడండి ఒకసారి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం ఏ ఆరాధనలో ఉన్నామో మనం మొట్టమొదటి ఆరాధనలో పరిశీలిస్తున్నాం. వ్యర్థమైన ఆరాధనలు ఒకవేళ ఏమండి మానవులు కల్పించిన పద్ధతులు ఇలాగే ఉండాలి, ఇలాగే నిలబడాలి, ఈ టైంకి రావాలి, ఇలాగే ఉండాలని ఒకవేళ పద్ధతులు పెడితే ఆ పద్ధతులన్నీ వ్యర్థమని చెప్తున్నాడు చూడండి. ఇవన్నీ శరీర సంబంధమైన అంట. మూడు మూడు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. మూడు మూడు.
ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకు
ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసి కొనక.
దేవు
ఏమండి, మందిరానికి వెళ్ళినటువంటి నువ్వు శరీరాన్ని ఆస్పాదం చేసుకోకూడదు. శరీరాన్ని ఏమండి, శరీరానికి నువ్వు ఎడిక్ట్ అయిపోకూడదు. శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు, ఆత్మ వలన ఆరాధించుచు అని చూడండి అండి. శరీరమును ఆస్పాదం చేసుకోకూడదంట. ఏమండి, ఈ విషయాలు ఈ పద్ధతులు అన్ని శరీర సంబంధమైనవి కావా మీరు చెప్పండి? అన్ని శరీర సంబంధమైనవే. ఏమండి, పాటలు పాడేటప్పుడు అప్పుడు మీరు అంటున్నారు, పాటలు పాడేటప్పుడు ఎగ్జాంపుల్ శరీర సంబంధమైన ఆరాధన చేస్తున్నారు లేదా ఎగ్జాంపుల్ ఒకటి చెప్పిన, బాగా పాటలు పాడేటప్పుడు కరెంట్ పోయిందనుకో మీకు ఎలా ఉంటుంది? ఏమండి, బాగా పాటలు పాడేటప్పుడు కరెంటు పోయిందనుకో ఆ రోజంతా ఏంటో ఈ రోజంతా ఆరాధన అంతా చప్పగా జరిగిందంటారు. అదేంటి అంటే పాటలో బాగా జోష్ వచ్చి ఒళ్ళంతా ఊగిపోతూ ఉంటే అప్పుడు నీకు ఆరాధన బాగా జరిగినట్ట? అది శరీర సంబంధమైనది కాదా అండి? ఏమిటి, ఒక మ్యూజిక్ వస్తున్నప్పుడు మనకు తెలియకుండానే కాళ్ళు ఏళ్ళు అన్ని పైకి ఇట్లా ఇట్లా ఆడుతూ ఉంటే గమనించండి. అంటే ఈ మ్యూజిక్కి ఏది రెస్పాండ్ అవుతుంది? శరీరం రెస్పాండ్ అవుతుంది. మరి మందిరానికి వెళ్ళినటువంటి నీవు అందరినీ శరీరాన్ని రెస్పాండ్ చేపిస్తున్నావా? ఆత్మకు ఏమండి, ఆత్మకు ఈ వాక్యాన్ని అలవాటు చేస్తున్నారా? అందుకే అంటున్నాడు వ్యర్థమైన ఆరాధన జరిపిస్తున్నారు సంఘాల్లో. ఫిలిప్పీ గారు కూడా అదే చెప్తున్నాడు, శరీరాన్ని ఆస్పాదము చేసి కొనక చేసి కొనక ఊగిపోతా ఉంటారండి బాబు. మ్యూజిక్ రంగంలో ఊగిపోతా ఉంటారు. అది మీకు అర్థమైపోవాలి, వ్యర్థమైన ఆరాధన జరుగుతుంది ఇక్కడ, వ్యర్థమైన ఆరాధన జరుగుతుంది మీకు అర్థం కావాలి. అంటే వీరంతా శరీరంతో అంటే దేని మీద ఆధారపడతారంటే డప్పుల మీద ఆధారపడతారనమాట. డప్పులు కొట్టాలి వీళ్ళకి, డప్పులు, గజ్జులు, సౌండ్లు. ఈ డప్పులు కొడితే అప్పుడు మంచి జోష్ వస్తుంది అనమాట. ఎక్కడికో తన్మయం చెందుతూ ఉంటారు చూసారా. ఆరాధనకు నువ్వు డప్పుల మీద ఆధారపడుతున్నావంటే, మ్యూజిక్ మీద ఆధారపడుతున్నావంటే, మానవులు కల్పించిన పద్ధతుల మీద ఒకవేళ నువ్వు ఆధారపడుతుంటే బాగా వినాలి, అది వ్యర్థమైన ఆరాధన బైబిల్ చెప్పేసింది.
చెక్ చేసుకో. ఈ ఆరాధన ఒకవేళ నువ్వు కొనసాగిస్తే ఇక్కడి నుంచైనా రేపు వెళ్ళేది నువ్వు నరకానికే. శరీరానికి సంబంధమైనది కాదు ఆరాధన అంటే, వ్యర్థమైన ఆరాధన. బాగా గమనించాలి, బాగా గమనించాలి. కాబట్టి శరీరమును ఆస్పాదం చేసుకొనక అన్నాడు. కాబట్టి శరీరంతో చేసే ఆరాధన దేవునికి ఇష్టపడని ఆరాధన. వ్యర్థమైన ఆరాధనకు ఒక క్లారిటీ వచ్చింది మనకి. శరీరంతో చేసే ఆరాధన దేవుడు ఇష్టపడతాడా?
ఇష్టపడు.
ఇష్టపడతాడండి? ఇష్టపడాడు. అర్థమైపోయింది. ఇలాంటి శరీరంతో చేసే ఆరాధనలు ఎవరు లేరు? ఐదో పాయింట్లో యేసు ప్రభు లేడు. యేసు ప్రభు లేని ఆరాధన వ్యర్థమైన ఆరాధన, శరీర సంబంధమైన ఆరాధన. ఆరా అలాంటి ఆరాధనకి వెళ్ళి మన జీవితాలు పాడు చేసుకోవటం ఎందుకండి? ఏ ఆరాధన ఇది? వ్యర్థమైన ఆరాధన. వ్యర్థమైన ఆరాధనలో ఎవరుంటారు? మానవులు కల్పించినటువంటి పద్ధతులను మెయిన్ రోల్గా పార్టిసిపేట్ చేయమంటారు అనమాట. క్లారిటీ వచ్చింది మనకి. ఈ ఆరాధన దేవుడు ఇష్టపడని ఆరాధన. రైట్, ఒకటి విషయం మనకు అర్థమైపోయింది. ఏ ఆరాధన ఇది?
వ్యర్థం.
వ్యర్థమైన ఆరాధన. ఒకవేళ నువ్వు కొనసాగిస్తుంటే రేపు వెళ్ళేది నువ్వు నరకానికే. ఈ వ్యర్థమైన ఆరాధనలు ఎలా చేపిస్తారు మందిరాలలో? కూర్చోవాలి, నిలబడాలి, ఈ పాటే పాడాలి, ఈ చచ్చినప్పుడు చ బ్రతికినప్పుడు పుట్టినరోజుకి ఈ పాటలు పాడాలి, కానుకలకి ఈ ప్రార్థన, రొట్టె విరిచేటప్పుడు ఈ ప్రార్థన అని మీకు ఫిక్స్ చేశారు. అది మీకు తెలియకుండా వచ్చేసింది నోటెమ్మటే. ఇది వ్యర్థమైన ఆరాధన. ఈ ఆరాధనని ఏ దేవుడు ఒప్పుకోవట్లేదు. నాకు ఇష్టము లేని ఆరాధన కొనసాగిస్తున్నావేమో కుమారుడా కుమార్తె అని చెప్తున్నాడు. దేవుడికి ఇష్టపడని ఆరాధన, దేవుడు మెచ్చని ఆరాధన, దేవుడికి నచ్చని ఆరాధన, వ్యర్థమైన ఆరాధన. Right right. ఇక ఇక రెండవది ఏంటి? రెండవది ఏంటి?